డబ్బులు పడ్డాయి. ఇప్పుడు వెంటనే మన యాక్టర్లకు చెప్పాలి. అన్నా నమస్తే,
నమస్తే సతీ బ్రో.
నమస్తే నమస్తే.
నమస్తే బ్రో.
మనకు ఒక గుడ్ న్యూస్,
ఏ
ఏంటిదన్నా?
ఏంటి అది?
youtube లో డబ్బులు పడ్డాయి.
ఏ డబ్బులు పడ్డాయా?
ఏం దానే చెప్పురానా?
బా అన్న, ఇన్ని రోజుల కష్టం ఇప్పుడు ఫలించిందన్న మనకు.
అవునన్నా.
అబ్బా సూపర్ బ్రో.
సూపర్ సూపర్ అన్న, సూపర్ అన్న, thank you
అన్నా
Okay okay thank.
అన్నా డబ్బులతో ఏం చేద్దాం చెప్పుర్రి.
అన్న. ఏద్దామన్నా డబ్బులతోని?
దావత్ చేద్దాం
కాకా ఏం చేద్దామే?
నేను అనుకుంటా
మందు తీసుకుని ఫుల్ dhavath, ఫుల్ dhavath.
పక్క.
మందిస్తున్నావా
ఏ మందు కాదన్నా, ఏదన్నా ఇంకోటి కొత్తగా ఆలోచించురన్నా. నువ్వు
అన్నా? నువ్వు చెప్పనా,
టూర్ పోదాం బ్రో.
ఏ టూరు కూడా కాదు బావా, ఏదన్నా ఒకటి మంచి చేయాలి, మంచి పని చేయాలి ఈ డబ్బులతోని.
ఎక్కడ పోదాం చెప్పు.
గోవా పోదామా?
మరి మంచి ప్లేస్ చెప్పు మరి.
గోవా టూర్లు అద్దే, ఏదన్నా ఒక మంచి పని చేయాలి విలేజ్లా.
మరి నువ్వే చెప్పే ఏం పని చేస్తే బాగుంటుంది.
ఏటో చెప్పు.
అన్న ఏం చేద్దాం అన్నది మీరు నాతో రండి, నేను చెప్తా, మీకు చూపిస్తా.
అంతేనా?
ఓకేనా?
Okay
సరే రెడీ పా
Okay ready
Okay bro.
okay right.
ready, నేను చూపిస్తారండి ఈ డబ్బులు.
అన్నా, రెడీ గారి పా.
ఏం
ఇటత్తా
అరే ఏంద్రో అందరు కట్టకట్టుకొని వస్తారు.
చికెన్ కచ్చినామన్నా,
చికెన్ కచ్చిరా? అయితే మొన్ననే సమ్మక్క తీర్థం అయిపోయా, మరి మళ్ళీ ఏంటి దాని?
ఏ ఒకటి ఉన్నది అలా చికెన్ కచ్చినాం మేము.
అంతేనా?
కాసుకాకి ఎటు తమ్ముడు?
లేడన్నా, ఊరి పోయిండు.
అరే వారం రోజుల నుంచి కనబడతలేడు కదా తమ్ముడు.
ఆరోగ్యం మంచిగా ఉంటలేదు అన్న.
అయితే కానీ చికెన్ ఎట్లా కొడుతున్నావు కేజీ?
కేజీ అయితే ఇప్పుడు చిల్లర 300 కొడతాను అన్న.
300 కొడుతున్నా.
300.
మనకు ఒక 10 కేజీస్ 10 కిలోలు కావాలి, ఎట్లా కొట్టిస్తావు?
280తో కొడదాం అన్న.
280తోనా?
280తో.
అది ఇది 250 కొట్టాలి.
ఇక 250తో కొట్టన్నా.
దూరాదు మనోళ్ళే.
సరే అన్న, చూద్దాం అదే ఉన్నా.
సరే ఓకేనా?
ఓకే అన్న.
అవురా ఈడేందిరా టూర్కి వద్దన్నాడు, మన దావత్కి వద్దన్నాడు, మళ్ళీ ఏమో చికెన్ సెంటర్ కొట్టుకొచ్చిండు.
ఏమరా పోనీ పిచ్చోడు చెప్పినట్టు.
సత్యం సరే. అవురా మన ఊళ్ళోళ్ళే ఐదుగురం 10 కిలోలు ఏం చేసుకుంటారా చికెన్ అని 10 కిలోలు అంటాం.
ఏది వద్దంటాడు, 10 కిలోలు చెప్పిండు.
వాడు ఒక్కడి మీద నడవని మీరు ఎందుకు రైతు అవుతారు? ఏదో ఒకటి చేస్తా అన్నాడుగా,
ఏదో పా.
ఏమో పక్కోదంపా.
చేయని అని నడిపిద్దాంపా, మళ్ళీ ఆడు ఫీల్ అవుతాడు.
ఏంది కాక వీళ్ళేమో పక్కకు పక్కకు పోయి ముచ్చట పెట్టుకుంటారు.
వాళ్ళు ముచ్చట పెట్టుకుంటే మనకేంది, నువ్వు చేసే పని అది చేయి.
మరి చేస్టోని ఇరిగేసినట్టు కాదా పక్కకు పోయి ముచ్చట పెట్టుకుంటే?
అట్లేం కాదు కానీ నువ్వు చేసే పని అది చేయి, తర్వాత లెక్క చూసుకుందాం.
గంతే కాక గంతే. నువ్వు కొట్టుదా మీ కొట్టు అన్న. ఒక 10 కిలోల బిర్యానీకి సామాను కట్టాలన్న, రైస్ కావాలి, అవి అలా పట్టే సామాను.
ఇది ఏందన్నా 10 కిలోల రైస్ ఏంది, ఆ బిర్యానీ ఏంది, ఏది లేదంటాడు, అంత పిస చేస్తాడు ఏందన్నా?
ఆడు చేసేది మనకి ఏం అర్థం అవుతలేదు. రాని మాట వెహికల్ మనం అర్థం చూద్దాం ఆడు ఏం చేస్తాడో.
కథ ఏందో తెలుస్తలేదు.
అన్న, యూట్యూబ్లో డబ్బులు పడ్డందుకు నీ స్పందన ఒకసారి మన జనాలకు ఒకసారి చెప్పరా.
మన ketugallu entertainment channel ఇంత ముందు పోనికి ఆర్టిస్టు చాలా సహకరించారు. గ్రామ ప్రజలు కానీ ఆర్టిస్టులు కానీ మన తోటి కళాకారులు కళాకారిణులు కూడా మనకు చాలా బాగా సహకరించినందుకు చాలా సంతోషం తమ్ముడు. ఇలాగే మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకుపోదామని చెప్పేసి నా అభిప్రాయం.
అన్న కుమారన్న, నువ్వు కూడా చెప్పే, మన ప్రొడ్యూసర్ చాలా హెల్ప్ చేసిర్రు డబ్బుల గురించి కానీ మనకు ఏ టైంలో కన్నా కొంచెం వాళ్ళ సహాయం వాళ్ళు చేసిర్రు. నువ్వేమన్నా వాళ్ళ గురించి చెప్పాలనుకుంటే చెప్పు.
మా ketugallu entertainment channel ముందుకు పోవడానికి మాకు సహకరించిన మా నిర్మాతలు కానీ, మా ఆర్టిస్టులు కానీ, నా తోటి కళాకారులు కానీ, మా బావ సంజీవ్ ఎంతో ఇంట్రెస్ట్తో మా ketugallu entertainment ఛానల్కు ముందుండి నడిపిస్తున్నాడు. వాళ్ళందరి కృతజ్ఞతలు. మాకు ప్రొడ్యూసర్ చేసినటువంటి రామ్నేని రవన్న, సందెల సీనన్న, ఎలువాక కోటేశన్న, బాకం కుమారన్న, ఎంపీటీసీ కరుణా కుమారస్వామి, సర్పంచ్ పద్మ శంకర్ గారులకు మా యొక్క కృతజ్ఞతలు. మా ఛానల్ ముందు పోవడానికి మాకు ప్రొడ్యూసర్ చేసుకుంటూ మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. వాళ్ళందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అవునే మామ, నీకు ఎట్లా అనిపిస్తుంది?
బిడ్డ మీరు ఇంకా ముందు పోరి, మీకు ఏ అవసరమైనా మీ గురించి నీకు సహాయపడతా. మీరు మంచిగా తీయాలి, ఇంకా ఇట్లా ఈ ఛానల్ పర్ఫెక్ట్ కావాలని కోరుకుంటున్నాను.
ఓకేనే సీను, నీ అభిప్రాయం చెప్పా.
నా అభిప్రాయమా? ఇప్పుడు మొన్న ఒకసారి స్పాన్సర్ చేసినా కదా,
ఓకే.
మళ్ళీ ఏమైనా ప్రొడ్యూసింగ్ పెట్టడానికి కానీ, ఇంకేమైనా మీకు ఏమైనా వెహికల్స్ కానీ, లేకుంటే కాస్ట్యూమ్ డిజైనర్లు కానీ, ఇంకేమన్నా ఏమన్నా అవసరాలు ఉంటే దానికి మేము సహాయం చేస్తాం.
Okay
మాతో పాటు ఇంకా వేరే మన అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఎవరైనా సహాయం చేస్తారు మీకు.
okay, thank you. మరి అన్నీ రెడీ అయినాయి, ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పరాదే.
అన్నా, నేను చెప్పను, చేసి చూపిస్తా. మీకు చూపిస్తా అని మాట ఇచ్చిన కదా, చూపిస్తా. ఇంకొక 1 అవర్లో మీకు చూపిస్తా.
వీళ్ళు ఎవ్వరికి అర్థం కాదురా బాబు.
సరే
అన్న తీసుకోపోతున్నా.
నేను తీసుకుపోయిన కాడికి రారి తమ్మి.
అన్న, ఇప్పుడన్నా చెప్పచ్చు ఆయనే.
నేను చెప్పా, సస్పెన్స్ అది. ఆడికి పోయి రాక మీకు చెప్పా.
సుందిల్ల బ్యారేజ్ కాడికి తీసుకుపోతానుగా, నాకు తెలుసు.
కాదు కాదు.
మరి ఎక్కడికి?
నేను తీసుకుపోయిన కాడికి మీరు రండి, మీకు చూపిస్తా.
నాకు తెలిసి ఏదో dhavath గట్టిన అరేంజ్ చేస్తాను.
మీకు ఆడికి పోయినాకనే చూపిస్తా.
గట్టిగానే ఉన్నది.
తినే అంతా పెట్టుకోండి.
సీను సీను దా.
మాది బేగంపేట గ్రామము. మేము యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్ చేస్తాము. మాకు యూట్యూబ్ తరఫున ఫస్ట్ పేమెంట్ మా ఖర్చులతోనే మేము ఒక అందరం కలిసి ఒక అనాథ పిల్లలకు annadhanam చేయాలని అనుకున్నాం. అందుకే ఈరోజు మాకు డబ్బులు పడ్డాయి కాబట్టి ఫస్ట్ అమౌంట్ మీ బాలల సంరక్షణ సంస్థకు ఫస్ట్ డొనేట్గా మేము అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టుకుని తీసుకెళ్తున్నాం. మీ పిల్లలందరికీ ఈరోజు అన్నము బట్టలు పెట్టి వెళ్ళిపోదామని వచ్చింది.
చాలా ఓకే అన్న, చాలా సంతోషం. యూట్యూబ్ కూడా చాలా మీ ఛానల్ చాలా
ఛానల్ పేరు ketugallu entertainment.
కేటుగాళ్ళు entertainment ఇంకా చాలా ముందుకు పోవాలని మా ఆశ్రమ పక్షాన్ని మేము కోరుకుంటున్నాం.
అలాగే మాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, మా వ్యూవర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి, అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము ఈరోజు వచ్చిన డబ్బులు ఎలాంటి వ్యసనాలు చేయకుండా ఒక చిన్న పిల్లలకు అన్నదాన కార్యక్రమం పెట్టుకొని అలా వాళ్ళకు అన్నదానము vastradhanam చేయడం జరిగింది. ఇది ఒకటి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మరిన్ని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు టేస్ట్ ఎట్లుందిరా? బాగుందా? మంచిగా చదువుకోవాలి మీరు.
హాయ్ చెప్పండి.
ketugallu entertainment అని.
Hi. Hi.
Hi hi
Hi.
hi.
మాది MDHWS బాలల సంరక్షణ సంస్థ మరియు ఇక్కడ గాంధీనగర్, గోదావరిఖని, పెద్దపల్లి డిస్టిక్. మా నెంబర్ 9705481404. గల నెంబర్కు ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. మీ వంతు సాయం చేయండి, ఆదుకోండి, అక్కడ చేర్చుకోండి, మీ వంతు సాయం చేయండి అని మీ ఛానల్ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను.
మీరు ఏం చదువుకుంటారా పిల్లలు? 5వ తరగతి అందరూ.
5వ తరగతి.
నువ్వు
6th.
Biryani మంచిగా ఉందా? ఇప్పుడు తిన్నారా?
టేస్ట్ మంచిగా ఉందా?
టేస్ట్ బాగుందా? మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకొని మంచి సార్కు మంచి పేరు తెప్పియాలి.
మంచి జాబ్
మీరు పేరు తెచ్చుకొని మంచి జాబ్ సంపాదించుకున్నారు అనుకో, సారు మిమ్మల్ని ఇట్లా సాధినందుకు సార్కు పేరు ఉంటుంది. మళ్ళీ మేము వస్తాం, ఇంకో 2 మంత్స్లో మళ్ళీ వస్తాం, మళ్ళీ తీసుకొస్తాం, డ్రెస్సులు తీసుకొస్తాం.
మళ్ళీ వస్తాం. మళ్ళీ డ్రెస్సులు ఏదో తీసుకోవాలి.
ఇదాము ఈ సైజులు తీసుకుపోయి మరీ డ్రెస్సులు తీసుకొస్తాం.
ఈసారి అందరికీ కలర్ డ్రెస్సులు
సార్ ఫోన్ చేస్తే సార్ మాకు ఫోన్ చేస్తారు, మేము తెచ్చి. మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి. నీ పేరు ఏం పేరురా?
Jagadish.
Jagadish, Ram.
Ram.
పేర్లు మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి పేర్లు. మంచిగా చదువుకోండి.
ఆదరించండి,
మళ్ళీ
చదువుకోవాలిరా ఇప్పుడే.
హక్కున చేర్చుకోండి.
2 మంత్స్లో మళ్ళీ మీకు మళ్ళీ బిర్యానీ తీసుకొస్తాం,
తమ వంతు సహాయ సహకారాలు అందించాలి.
డ్రెస్సులు. మా ఛానల్ పేరు చెప్పురు ఒకదాని, ketugallu entertainment channel అని అంటాము.
Entertainment please subscribe.
కదిరి కన్నా పని చేయి కెమెరా
Entertainment entertainment
8 కాదు.
entertainments.
నువ్వు అన్న, నువ్వు ketugallu entertainment అని చెప్పు. Subscribe, share.
మన ketugallu entertainment channel.
Like చేయండి, షేర్ చేయండి. ఇవేనా మరి ఇంకా చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే,
నమస్కారం, thank you.
పక్కనున్న బెల్ కూడా కొట్టండి.
మళ్ళీ 2 మంత్స్లో.